మన గణేష్ మైకులు ఇప్పుడే కాదు, నేను మా వేరే గల్లీలోని 30 సంవత్సరాలు పెట్టి పూజ చేస్తున్నాను.
దశావతారం అన్న.
విశ్వరూపం.
విశ్వరూపం పైన అందరూ దేవతలు.
అదే దశావతారం కాదు, విశ్వరూపం అన్నారు.
విశ్వరూపం అండి. విశ్వరూపం అంటే అండి గణేష్ చూసారు ఎంత బాగున్నారు.
విశ్వరూపం.
హలో అండి, అందరికీ నమస్కారం అండి. మరి అన్నదానం కార్యక్రమం స్టార్ట్ అయ్యే ముందు ఇక్కడ పెద్దవాళ్ళందరూ పిలిచి సన్మానం చేసి సాల్వాలు కప్పారండి. ఎందుకంటే వీళ్ళందరూ ఎన్నో పూజలు చేసి విగ్రహం కూడా ఇచ్చారండి. ఆ పెద్ద ఆవిడ చూసారా, మొత్తం ఆవిడకి కూడా సన్మానం చేసి పూజ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు పేరు పేరున పిలిచి అందరికీ సాల్వాలు కప్పి అందరిని ఆహ్వానించారండి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఈ 9 రోజులు బాగా చేస్తారండి. ఇది 18 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఇక్కడ. నాకు తెలిసి స్టార్టింగ్ ఇక్కడే మేము ఇక్కడ రూమ్లో ఉండేవాడిని నేను రెంట్కి, మా ఓనర్స్ మాట ఆవిడ చూసారు కదా, అక్కడే చేస్తారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే గణేష్ కదండి, మరి ఎంత బాగా చూసుకోవాలి మనం. ఆ పరమేశ్వరి పార్వతీదేవి భూమి మీద పంపించారు కదండి, మనల్ని బాగా చూసి మళ్ళీ గంగమ్మూళ్ళలోకి పంపించాలి. మరి ఇంకా లాస్ట్ నాకు కూడా అందరూ నా ఫ్రెండ్స్ వీళ్ళందరూ అండి, వీళ్ళ దగ్గరే ఉండేవాడిని ఎక్కువ. వీళ్ళందరూ సాల్వాలు కప్పారు నాకు కూడా. ఇంకా అదండి, చాలా బాగుంది. ఇంకా అన్నదానం కార్యక్రమం స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మొదలు పెడదామా? పూజలు జరుగుతున్నాయి ఓ పక్కన, ఓ పక్కన సాంబార్లోకి సాంబార్ తీస్తున్నారండి. ఇంకా మొదలైందండి. ఇంకా మీరే చూడండి. లైవ్ కాదు, లైవ్ కాదు, లైవ్ కాదు, ఏలే కమిటీ నెంబర్స్. తిను తిను తిని చెప్పురా.
క్లాత్ ఏదా?
అక్కడ బొగన అయిపోయిందంట.
పంతులు గారు అన్నారు. చెప్పు, ఎన్ని సంవత్సరాల నుంచి అన్నదానం చేస్తున్నారు ఇక్కడ?
మేము అన్న 9 ఇయర్స్కి వెళ్ళి చేస్తున్నాం అన్న.
9 ఇయర్స్.
9 ఇయర్స్.
ఏమేమి పెట్టారు ఐటమ్స్?
ఈ గుత్తి వంకాయ ఆలు మసాలా, వడియాలు, పప్పు, సాంబార్ పెట్టినాం.
ఎప్పుడు నిమజ్జనం ఎప్పుడు?
థర్స్డే అన్న.
థర్డే. లడ్డు ఏలంపాట?
ఆ రోజు రాత్రి అన్న.
ఆ రోజు లాస్ట్.
నగర్, యాదగిరి నగర్.
రహమత్ నగర్, యాదగిరి నగర్లో మీరు ఎక్కువ చేస్తారు. కానీ గణేష్ చాలా బాగున్నాడండి.
రకాలు వచ్చేసి సాంబార్, పప్పు, పాలకూర పప్పు, హల్వా, మసాలా వంకాయ కర్రీ, బగారా రైస్, నార్మల్ రైస్, పాపడాలు,
స్వీట్.
స్వీట్ ఒకటి.
ఏడు అన్నదానాలైనా ఫస్ట్ ఈడే ఉంటాడు తినే కాడ. ఫస్ట్ ఫుడ్ కాడనే ఉంటాడు ఈడు, ఉపేందర్ అనేటోడు.
హాయ్ అండి, అందరికి నమస్కారం. మొత్తం అయితే మా గణేష్ పండుగ అయితే బాగా జరిగిందండి. అన్నదాన కార్యక్రమం సూపర్ జరుగుతుంది. చూసాను వాళ్ళ కమిటీ నెంబర్స్ ఇక్కడ అందరూ ఉన్నారు కదండి, అన్నీ చూసారు కదా మొత్తానికి. హాయ్ మరి, బాయ్. ఓకే.